హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో విద్యార్థులు, సో అలాంటి విద్యార్థుల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో మనకు ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల కోసం తెలంగాణ ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల కోసం తెలంగాణ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందండి. సో విద్యార్థులకు ఉచితంగా పర్యాటక చారిత్రక ప్రదేశాలను మొత్తం సందర్శించే అవకాశం కల్పిస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వెల్లడించడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఉచితంగా మనం ఏంటంటే చారిత్రక కట్టడాలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా సందర్శించే అవకాశం అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం కల్పించిందండి. అంతేకాకుండా మనకు తెలంగాణ దర్శిని కార్యక్రమానికి సంబంధించిన జీవోను కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఇందుట్లో భాగంగానే విద్యార్థులకు ఏంటంటే ప్రతి ఒక్క చారిత్రక పర్యాటక ప్రాంతాలపైన అవగాహన కలిగించాలన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత విద్యార్థులకు మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఉచితంగా ఏంటంటే చారిత్రక కట్టడాలు సందర్శించే అవకాశం అయితే కలిగినందుకు. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. సో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఏది ఉన్నా కూడా నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again and bye అండి.